Welcome to R telugu media. Nalgonda జిల్లా హాలియాలోని ప్రధాన సెంటర్లో నాగార్జున సాగర్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ మోసంపై రైతులతో కలిసి ధర్నా చేశారు. అనంతరం నోముల భగత్ మాట్లాడుతూ ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే అంతకు వరకు బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన కొట్లాడుతుందని, రైతు రుణమాఫీపై ముఖ్యమంత్రి మరియు మంత్రులతో మాట్లాడుతూ రైతుల జీవితాలతో ఆడుకుంటున్నారని, మరోపక్క బ్యాంకర్లు కూడా రైతులను భయపెట్టే స్థాయికి కాంగ్రెస్ పాలన కొనసాగుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ట్రైకార్ మాజీ చైర్మన్ ఇస్లావత్ రామచంద్ర నాయక్, మాజీ ఆప్కాబ్ చైర్మన్ ఎడవల్లి విజేందర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, పార్టీ ముఖ్య నాయకులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నోముల భగత్ నాయకత్వం, రాకేష్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ వీరులు.
రైతులందరికీ వెంటనే రుణమాఫీ, రైతులందరికీ రుణమాఫీ వెంటనే, రైతులందరికీ రుణమాఫీ వెంటనే.
వైఖరి, రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం వంటి వైఖరి, కాంగ్రెస్ వంటి వైఖరి, రైతులకు బేషమాఫీ బేషరతుగా వెంటనే, రైతులకు 2 లక్షల రుణమాఫీ బేషరతుగా వెంటనే.
రైతులకు ద్రోహం చేసిన సీఎం, రైతులకు మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ మన వీరులకు వాడెవ్వడు వీడెవ్వడు, తెలంగాణ కట్టు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే 15 ఆగస్టు లోపల రుణమాఫీ 2 లక్షలు మొత్తంగా పూర్తిగా రైతులకు అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చి నేడు రైతులందరినీ దాదాపు పెద్ద ఎత్తున మోసం చేసిందో దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలాల వారీగా పెద్ద ఎత్తున రైతులందరి పక్షాన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ధర్నాలు నిర్వహిస్తూ ఈరోజు గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అలాగే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. ఇక్కడ స్థానికంగా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో మొత్తంగా ఒక 40% రైతులకే ఈరోజు పంట రుణమాఫీ అందింది. అది కూడా పాక్షికంగానే అందిందని పెద్ద ఎత్తున ఇక్కడ అధికారులకు తెలియజేస్తున్నా వాళ్ళకు నిమ్మకు నీరెత్తినట్టు ఎవరు కూడా వాళ్ళని పట్టించుకోవడం చాలా దురదృష్టకరం. రైతులందరూ కూడా చాలా ఆవేదన చెందుతున్నారు. వాళ్ళ పక్షాన మాట్లాడడానికి కోసం వాళ్ళు ఎక్కడైనా అధికారులను కలవాలంటే మా దగ్గరకు వస్తే మీకు అసలే పంట రుణం మొత్తానికి రాకుండా చేస్తాం, బ్లాక్ చేస్తాం, మీరు మా దగ్గర రావద్దు, మీకు అన్ని సక్రమం ఉంటే మీకే వస్తాయని చెప్పేసి వాళ్ళని ఇంటికి పంపించడం, బెదిరించి ఇంటికి పంపించడం జరుగుతుంది. అందుకని ఇక్కడ స్థానికంగా ప్రతి ఒక్క రైతుల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులం అందరం కూడా రైతులతో సహా ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము చేస్తున్న డిమాండ్ ఒక్కటే, ఇక్కడ స్థానికంగా నాయకులు ప్రభుత్వం తరపున అందుబాటులో ఉండి ఇక్కడ స్థానికంగా అధికారుల దగ్గరికి ఇక్కడ రైతుల ప్రతి ఒక్కరిని సంబంధించి వాళ్ళ పంట రుణమాఫీ బేషరతుగా ఎట్లాంటి ఇబ్బందులు పెట్టకుండా పూర్తి చేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఇది ఒక్కటే కాదు, గతంలో వాళ్ళు అమలు పరిచినటువంటి మిగతా ఏదైతే పంటకు బోనస్ ఇస్తా అని చెప్పారో దాన్ని కూడా ఖచ్చితంగా రైతులను ఇబ్బంది పెట్టకుండా దొడ్డు ధాన్యానికి కూడా వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు ఆ బోనస్ అనేది అందజేయాలని, దాంతోపాటు మిగిలినటువంటి ఆ హామీలు అమలు చేసిన అని చెప్పుకునే ఈ సిలిండర్లు కావచ్చు, అలాగే కరెంటుకి ఇచ్చినట్టు ఫ్రీ కరెంటు కావచ్చు, చాలా మందికి అమలు కాలేదు. ఎక్కడికి వెళ్ళాలో అమలు అర్థం కావట్లేదు. వాళ్ళకు తక్షణమే మీరు ఇస్తా అన్నటువంటి హామీలు ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చాలని ఈ ధర్నాలో పాల్గొన్నటువంటి మీ అందరం కూడా బేషరతుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన సంగతి మీ అందరికి తెలియజేస్తూ జై.
రుణాలు తీసుకున్న ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తానన్నారు తప్ప 31 కొర్రీలు పెట్టి ఇలా రాష్ట్రంలో వివిధ బ్యాంకులలో రుణం పొందిన ఏ రైతు కూడా రుణమాఫీ కాలేదు. ఇప్పటికే మనకున్న సమాచారం ప్రకారం 22 లక్షల మంది రైతులకు మాత్రమే ఈ రుణమాఫీ వర్తించింది. ఇంకా 55% రైతులకు రుణమాఫీ కాలేదు. రైతు అనేవాడు భూమి కలిగిన వాడు భూమిని తాకట్టు పెట్టి బ్యాంకు నుంచి రుణం తీసుకుంటే ఆ వివరాలన్నీ బ్యాంకులలో ఉన్నాయి. నువ్వు ఇచ్చిన నిబంధనల ప్రకారం 2018 డిసెంబర్ 9 నుంచి మొన్న 23 డిసెంబర్ 9వ తారీఖు వరకు ఎవరైతే బ్యాంకులో రుణాలు తీసుకున్నారో వాళ్ళందరి వివరాలు బ్యాంకులో వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ వివరాలు తీసుకొని మొట్టమొదటిగా మీటింగ్ పెట్టిన రోజు 41,000 కోట్ల రూపాయలు అయితే మొత్తం రైతుల రుణమాఫీ అవుతుంది. ఒక్క సంవత్సరం నోరు కట్టుకొని మాఫీ చేస్తే రైతులంతా హ్యాపీగా ఉంటారని చెప్పి స్వయాన రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఆ తర్వాత జరిగిన క్యాబినెట్ సమావేశంలో 31,000 రూపాయలు సరిపోతుందని క్యాబినెట్ తీర్మానం చేసింది. తీరా బడ్జెట్లో వచ్చేసరికి 26,000 కోట్లు మాత్రమే కేటాయించారు. మొన్న కొత్తగూడెం సభ 15వ తారీఖు జరిగిన రైతు రుణమాఫీ చివరి సభలో 18,000 కోట్ల రూపాయలు మాత్రమే రుణమాఫీ అయిందని స్వయాన రేవంత్ రెడ్డి గారే ప్రకటించారు. నిన్నగాక మొన్న ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇప్పటికీ 7,500 కోట్లు మాత్రమే రుణమాఫీకి రైతుల ఖాతాలో పడ్డాయి, ఇంకా డబ్బులు సమకూర్చవలసి ఉందని చెప్పి అంటున్నారు. మొత్తానికి రైతుల్ని మోసం చేయడం కోసం అధికారంలో వచ్చి మాట తప్పి 6 గ్యారంటీలో ఒక్క బస్సు ఎక్కేది ఉచిత బస్సు తప్ప ఏ ఒక్క హామీ నెరవేర్చని కాంగ్రెస్ పార్టీ ఇలా రైతు భరోసా 15,000 ఇస్తానని వానాకాలం పంట ఎగదొప్పటానికి ఈ రైతు రుణమాఫీ నాటకాలు ఆడుతున్నాడు. రైతులు ఎవరు శాంతంగా లేరు, హ్యాపీగా లేరు. తప్పకుండా రైతులు పోరాటం చేసి రేవంత్ రెడ్డి యొక్క మెడలు వంచే రోజులు దగ్గర వచ్చినాయి. దానికి బీఆర్ఎస్ పార్టీ రైతులకు బాసటగా నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ జై తెలంగాణ.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ అమలు చేస్తారనే ఒక విశ్వసనీయతతోటి ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం ఓట్లేసి వారికి ప్రజలకు పట్టం కట్టిండ్రు వారి యొక్క నాయకత్వానికి. దాన్ని దృష్టిలో పెట్టుకొని అయినా ఈ ప్రజలకు అన్యాయం చేయకుండా పూర్తి చేయాల్సిన అవసరం వారికి ఉందని వారు గ్రహించాల్సిన అవసరం ఉన్నది. అదే విధానంగా కరెంటు కూడా ఏదైతే ఉన్నదో 24 గంటలు నిన్న మొన్నటి దాకా ఇచ్చింది మన ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతే 24 గంటలు ఇచ్చి నాన్ స్టాప్గా ఇచ్చిన పరిస్థితి మీ అందరూ తెలుసు. ఈనాడు ఎందుకు కరెంటు కోతలు వస్తున్నాయో కూడా మరి ఆలోచన చేసి దాన్ని సరిదిద్దాల్సిన అవసరం ఉన్నది. అదే విధానంగా ఇంకొక విషయం కూడా ఉన్నది ఏంటంటే, సార్ రైతు భరోసా మనం డిసెంబర్ అప్పుడు ఎన్నికలైనాయి, అప్పుడేమో ఎన్నికలప్పుడు అని చెప్పి ఆ రైతు భరోసాను ఆపేసి ఇయ్యలేదు, అది మళ్ళీ తర్వాత ఎప్పుడు ఇయ్యలేదు. ఈనాడున్న పరిణామం ఏమో పెంచిన దాన్ని ఇస్తామని చెప్పినారు, అది కూడా పూర్తి కాలేదు, ఇది పూర్తి కాలేదు. ఇంకొక విషయం కూడా రైతాంగానికి ఒక మాట తప్పే పరిస్థితి ఏంటంటే, పండిన ప్రతి గింజను మేము బోనస్ ఇచ్చి తీసుకుంటాం అన్నారు. ఇప్పుడు సన్న ఓట్లు అంటారు. సన్న ఓట్లు డైరెక్ట్గా మనం మిల్లర్సే తీసుకుంటారు. ఈ 500 ఇవ్వాల్సిన అవసరం లేదు అక్కడ, ఎందుకంటే 500 ఎక్కువ పెట్టి వాళ్ళే కొంటారు. ఇది ఈనాడు మనకు కావాల్సింది ఏంటంటే దొడ్డోట్లకే కావాలి. ఆ దొడ్డోట్లది ఏదైతే ఉన్నదో అది కూడా దాన్ని సేకరించి ప్రభుత్వం వాటిని కూడా సేకరించే పరిస్థితి తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేయకుండా ఇచ్చిన హామీలన్నింటినీ పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఈ సందర్భంగా మేము ఒక్కటే అంటున్నాం ఏంటంటే, మీరు ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ పూర్తి చేస్తేనే ఈ రాష్ట్ర ప్రజలు సంతోషంగా మళ్ళీ మీకే ఎంబడి ఉంటారు, కానీ లేకుంటే తిరుగుబాటు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేయాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం. Thank you.